హలో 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 జై తెలంగాణ. బాజిరెడ్డి నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
హలో, మన మన గ్రామానికి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వచ్చేసినటువంటి మన సిరికొండ మండలం ముద్దుబిడ్డ ఇంత గ్రామానంది గ్రామంలో స్వాగతం పలికినందుకు ధన్యవాదాలు. మీరందరూ కూడా మహిళా సోదరిమణులు, గ్రామ ప్రజలందరూ కూడా ఇదే స్వాగత కార్యక్రమాన్ని సుభాష్ వరకు వెళ్ళి ఆ సుభాష్ దగ్గర సార్ మాట్లాడతాడు కాబట్టి మా సార్ మాట్లాడేంత వరకు కూడా మీరందరూ కూడా సుభాష్ విగ్రహం దగ్గరికి వచ్చి సార్కు స్వాగతం తెలిపి సారును ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం.
అటు ఓటేసింది నేను కాబట్టి మేము ఓడిపోయాం. ఇలా కేసీఆర్ గారు కాలిరిగి మళ్ళా మంది మన దగ్గరికి వస్తున్నాడు. ఆయన బోర్లు మోటార్లు కాలిపోతున్నాయి. ఇట్లయితే ఎట్లా నా తెలంగాణ ఆగమైతున్న ఉద్దేశంతో బస్సు యాత్ర పెట్టినారు. మేము అనుకున్నాం సరే మంచి పని చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకు ఓటేసిండు గిన్నె కూర్చున్నాం మేము. కూర్చున్నామా లేదా మేము? ఇవాళ పోయింది ఆ చివరిపల్లి పోయిండు భూపతి రెడ్డి అనే ఎమ్మెల్యే ఏమంటాడా మా ఊరికే ఉన్నది నేను ఇచ్చిన జీవో అది రెండున్నర కోట్లు. అరే దమ్ముంటే ధైర్యం ఉంటే కొత్త జీవో తీసుకురా, నువ్వు శంకుస్థాపన చేయి, నేనే మధ్యాహ్నం చేసిన ప్రయత్నాన్ని చేస్తూ నేను ఇవాళ ఈ గ్రామంలో ఉర్రెడ్డి కాబులకు ఇచ్చే పది లక్షల రూపాయలు కమ్యూనిటీ వాళ్ళకు, ముద్రాలకు ఇచ్చిన మన ఇతర ఇతర కులాలకు ఇచ్చిన నేను, ఎస్సీలకు ఇచ్చిన అవి ఏట అవి ఏట అవి క్యాన్సిల్ చేసిండు. వంద ఇరవై కోట్లు ఇచ్చిన నేను అన్ని గ్రామాల కమ్యూనిటీల వాళ్ళని చెప్పేసి వంద ఇరవై కోట్లు క్యాన్సిల్ చేసి పడేసిండు. మోడీ పది కోట్లు తిరుగుతున్నాడు బిచార లెక్క. నేను ఇచ్చింది ఎంత, నువ్వు తెచ్చింది ఎంత? మీ నాయకుడు అడ్డగోలు హామీలు ఇచ్చి అమలు చేసే పరిస్థితి లేక ప్రమాణాలు విమానాలు చేస్తున్నాడు. ఇక వచ్చిండు రెండు లక్షల రుణమాఫీ ఇప్పుడు చేస్తావా అంటే పంద్రా ఆగస్టు చేస్తాం. పంద్రా ఈ పంద్రా ఆగస్టు, ఈ సంవత్సరం పంద్రా ఆగస్టు, వచ్చే సంవత్సరం పంద్రా ఆగస్టు. అది మళ్ళీ మాట్లాడతాడు, నేను పంద్రా ఆగస్టు కాదు, నేను ఓ త్రీ రేపు రాపనట్టు అన్నట్టు. రేపు రా అంటే ఎప్పుడంటే ఎప్పుడు రా ఇక. అంటే జోకర్ గాడు, మందిని మోసం చేసినోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయింది కాబట్టి, మంచి మనసు లేని వ్యక్తి అయింది కాబట్టి రేవంత్ రెడ్డి ఇవాళ పోయిన కేసీఆర్ పదిహేను ఉండే కరువు వచ్చిందా మనకు? ఎందుకు రాలే? మంచి వ్యక్తి ఉండే కాబట్టి. ఈ ఊర్లో పల్లె దవాఖాన ఇచ్చిండు నేను, ప్రజలు బీమారి దెబ్బ చూపించుకుంటున్నారు. ఈడికెళ్ళి తుంపెల్లి రోడ్ ఇచ్చిన నేను, ఈడికి రెడ్డి నాయక్ తాండకు రోడ్ ఇచ్చిన నేను, లొంగకి ఇచ్చిన రోడ్ నేను. ఏం తక్కువ ఇచ్చినా మనం? డబుల్ రోడ్ చేసినా మనం తుంపెల్లి కొండపోరు. ఏం తక్కువ చేసినాం మనం? ఇవన్నీ ఇచ్చినాం. అంబేద్కర్ విగ్రహం ఇచ్చిన ఈ గ్రామంలో ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఇచ్చిన నేను. ఇవాళ దయచేసి గమనించాలి మీరు, నా గడ్కోల్ గ్రామ ప్రజలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, ఒక మంచి అవకాశం నాకు ఇచ్చిండు కేసీఆర్ గారు. పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయమని చెప్పిండు నాకు. పార్లమెంట్ సభ్యుడు ఎవరు లేకుండా ఇంతకుముందు మన మన ప్రాంతం నుంచి ఎంపీ అంటే మామూలు మాట కాదు. ఎంపీ సీటు, ఎంపీ టికెట్ ఒక మారుమూల గ్రామంలో పుట్టిన వ్యక్తికి నాకు ఏడు నియోజకవర్గాలు ఉన్న ప్రజలను కాదని నాకు ఇచ్చిండు ఆయన. నన్ను నమ్మిండు ఆయన. నువ్వు గెలుస్తాపో గోవర్ధన్ అన్నాడు కానీ ఇలా మీ దగ్గరికి నేను వచ్చిన, మీ ఆశీర్వాదం కావాలా? ఎప్పుడు నన్ను మీరు మర్చిపోలేదు. మీ తమ్ముణ్ణి, మీ అన్నను, మీ కొడుకుని మేము అలాంటి వ్యక్తి మీ దగ్గరకు వచ్చింది నేను. ఒకవేళ మీ అందరి దేవాలయం గెలిస్తే ఎంపీగా, నిజంగా చెప్తున్నా, ప్రధానమంత్రి మోడీ ఉంటాడు. నేను అడుగుతాను, డైరెక్ట్ అడుగుతాను, నేను అడిగే దమ్ము నాకు వస్తుంది. మీరు ఇచ్చిన పవర్ డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్కి మాట్లాడే పవర్ వస్తుంది నాకు. పార్లమెంట్లో కొట్లాడతా, మన ప్రాంతంలో ఏం కావాలో తెస్తా నేను. ఇంతకుముందు ఒక ఎంపీ ఉండే ముందుగాడు, పార్లమెంట్ మెంబర్ బాగా చేసిన ఓట్లప్పుడు ఏం చేస్తున్నాడు? గడుకుల్లో పసుపు పడుతుంది, పసుపు తెస్తున్నాడు. తెచ్చిండా? తెచ్చిండా? ఐదేళ్ళు అవుతుందా? ఈ ఆరు రేవంత్ రెడ్డి తమ్ముడే, తక్కేం లేడు. మళ్ళా తృప్తులేడు. ఇప్పుడు ఏమంటాడు? నానే తృప్తులు మాకు. మోడీ కేసు అడుగుతాం మనం, మోడీ కేసు ఢిల్లీ పోవాలి మనకు సమస్య వస్తే. బాజిరెడ్డి కొడితే మీ మధ్యలో ఉంటాడా?
మీలో ఒకడు కదా, మీ తమ్ముడు కదా, మీ అన్న కదా, నా రావచ్చు కదా, నేనే వస్తాను గడుకోడుకు. అంత మంచి అవకాశం నేను ఇస్తున్నప్పుడు నేను కావాలా, మోడీ కావాలా, అరవింద్ కావాలా? మరి నాకు మీరు పవర్ ఇస్తే అయిపోతుంది కదా. ఈ ప్రాంతంలో చాలా మందికి ఇండ్లు లేవు, పిఎం రిలీఫ్ ఫండ్ లేదు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు, ఉపాధి లేవు. చాలా మంది పిల్లలు మన వాళ్ళు గల్ఫ్ పోతున్నారు, దుబాయ్ పోతున్నారు, మస్కట్ పోతున్నారు, చాలా మంది చచ్చిపోతున్నారు అక్కడ, జీతాలు లేవు వాళ్ళకు. వాళ్ళకి ఎవరు ఆదుకోవాలా? మీరేమనుకుంటున్నాడు? నేను గెలిస్తే, ఆయన గెలిస్తే నా ఇంట్లో కాల్ సెంటర్ పెడతా, ఎవరి కష్టం వచ్చినా నాకు కాల్ చేయండి, నేను ఆదుకుంటా. ఆదుకుంటున్నా, ఆ పిల్లల్ని ఆదుకుంటున్నా, స్ట్రీమ్లైన్ చేసిన వాళ్ళ పేర్లు నేను చెప్తున్నా మీ అందరు కూడా. ఈ దేశంలో చాలా ప్రాంతాలకు వెళ్ళి చాలా మంది యువకులు ఉద్యోగం కొరకు గల్ఫ్ పోయిండ్రు. ఏ ప్రాంతంకి వెళ్ళి పోయిండ్రో ఆ పిల్లలు, ఆ ప్రాంత ఎంపీలను కలుసుకుంటాం మేము. కలుసుకొని గల్ఫ్ స్కీమ్ పెడతాం మేము, గల్ఫ్లో పాలసీ పెడతాం మేము. ఆ పాలసీ ఏది పెడతామో ఇంటర్నేషనల్ పాలసీ, అది మన స్టేట్ పాలసీ కాదు. దయచేసి చెప్తున్నా, నేను మీ పిల్లలు ఎవరైనా బయట ఉండి చెప్పండి, వాళ్ళ కోసం పోరాటం చేస్తున్నాను, వాళ్ళ కోసం కష్టపడుతున్నాను, వాళ్ళకి న్యాయం చేస్తా. వాళ్ళ అసెంబ్లీ కూడా మాట్లాడిన ఇంతకుముందు, నేను సెంట్రల్లో ఎంపీ అయితే తప్పకుండా వాళ్ళని ఆదుకుంటా, నేను ఈ ప్రాంతం డెవలప్ చేస్తా. దయచేసి చెప్తున్నా, ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ప్రజలను మోసం చేసిన పార్టీలు ఇవన్నీ కూడా. మేము ప్రజలను మోసం చేయలే, ప్రజలను ఆదుకున్నాం, ప్రజలు మా కొడుకులు బిడ్డలు అనుకున్నాం మేము. ఇవాళ ఇవాళ మళ్ళీ ఈ అవకాశం ఈ ప్రాంతం నాకు వచ్చింది. నాకు ఇంకో వ్యక్తి ఎవరు? కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఎంపీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి ఏమనుకుంటున్నాను మీకు? ఆర్మూర్ జీవన్ రెడ్డి అనుకుంటే ఎట్లా? చాలా మంది అనుకుంటున్నారు ఆర్మూర్ జీవన్ రెడ్డి అని. జగిత్యాల జీవన్ రెడ్డి ఆయన ఎమ్మెల్సీ ఉన్నాడు ఆల్రెడీ, ఐదేళ్ల ఈ ప్రాంతంలో కూడా ఓట్లు ఇచ్చినాడు. ఎప్పుడైనా వచ్చిండా కడుపులకైనా? వచ్చిండా? నిజామాబాద్ వచ్చిండా? రాలే. ఐదేళ్ళు మజా తీసుకున్నాడు ఆయన. ఇంకా వన్ ఇయర్ ఉన్నాడు కూడా. వన్ ఇయర్ ఉన్న వ్యక్తి మళ్ళా ఎంపీ తెచ్చుకున్నాడు ఆయన. నేను మీ అందరు సేవ చేసే వ్యక్తిని. కేసీఆర్ గారు తెలంగాణ సాధించిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని నియమించిన పార్టీ నాది. ఎంపీ క్యాండిడేట్ వచ్చిన గడుపుల గ్రామానికి ఎవరి మాట వినద్దు మీరు దయచేసి. మీరు ఒకవేళ మన కాంగ్రెస్ కేసీఆర్ ఓటు మా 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 ప్రభుత్వం ఉంది, మాకు అధికారం ఉంది, ఈ డైలాగ్ కొడుతున్నప్పుడు వచ్చి మళ్ళా ఓట్లు కాంగ్రెస్ కేసీఆర్ అనుకో, వాళ్ళు అనుకుంటారు మేమేమి చేయకుండా పర్లేదు మాకు ఓట్లు ఇస్తున్నాం అనుకుంటారు.
ఎట్లా ఉంటుందంటే ఈ ఎలక్షన్ నాకు ఓట్లు వేసినాకో కాంగ్రెస్ పార్టీ వాళ్లకు కర్రు కాల్చి వాత పెట్టినట్టు వాళ్ళకు. సురుకు పెట్టాలి వాళ్ళకు, సురుకు పెడితే కనీసం బుద్ధి వాళ్ళకు, సగమన్నా చేస్తారు వాళ్ళు. బీడీ కార్మికులు చాలా మంది కూడా ఉన్నారు. బీడీ కార్మికులకు పదేళ్ల కింద పెన్షన్ ఉండనా ఉండనా అమ్మా? నెలకు కష్టపడితే వెయ్యి రూపాయలు సంపాదిస్తారు మీరు. రోగాలు రోస్టులు అన్నీ వస్తుంటాయి. కవితమ్మ గారు వచ్చి నా బీడీ కార్మికుల బిడ్డలు నా వాళ్ళు రెండు వేల పెన్షన్ వాళ్ళకు కూడా ఇవ్వాలంటే వాళ్ళకు కూడా ఇచ్చిండు కేసీఆర్ గారు. ఆ రెండు వేలు మీకు వచ్చే వెయ్యి రూపాయలు, మూడు వేలు వచ్చింది మీకు. అయినా మీకు మళ్ళీ ఆశ, రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు నాలుగు వేలు, నాలుగు వచ్చి ఐదు అయితే ఐదు వేలు అయితే అనుకో, ఎప్పుడు ఇవ్వలేడు. మరి రుణమాఫీ చేస్తాను ఏదైతే అన్నాడో గడుకోలు రైతులకు చెప్తున్నా, రుణమాఫీ చేస్తే ఎంత అయిందో తెలుసా మీకు? ఇరవై ఎనిమిది వేల కోట్లు. ఇరవై ఎనిమిది వేల కోట్లు యాడికి తెస్తాడు, ఎట్లిస్తాడు? రైతు బంధే దిక్కిస్తున్నాడు దిక్కుమాలోడు. ఇరవై ఎనిమిది వేలు ఎట్లా ఇస్తాడు? మోసగాళ్ళు మళ్ళా మోసం చేస్తారు. దయచేసి చెప్తున్నా మీ అందరికి కూడా, ఈ అవకాశం నాకు ఇవ్వండి, ఈ అవకాశం నాకు ఇవ్వండి, తప్పకుండా మీ అందరికి న్యాయం చేస్తాను నేను, తప్పకుండా న్యాయం చేస్తా. ఈ పనులు మొత్తం చేస్తాను నేను. ఆగిపోతూ ఊరుకునే వ్యక్తిని కాదు నేను. మీరు ఇచ్చిన పవర్ తోటి కమాండ్ చేస్తున్నాను. రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని కూడా సెక్రటేరియట్ పోయి అడుగుతున్నాను, బట్ ఇస్తావా లేదు నువ్వు అని చెప్పేసి. అంత పవర్ నాకు ఇచ్చిన లేదు మీరు. నేనే కాదు.